ఈ చిన్నారి కృష్ణుడిపై ఇంత నింద!
ఇదంతా నువ్వే చేస్తున్నావు చిన్నమ్మ, బాగుంది.
అయినా అలా ఎలా అంటున్నారు వీళ్ళంతా?
అదే కదా.
కన్నయ్యకి తెలుసు కదా మా ఇల్లు అందరికన్నా దగ్గరగా ఉందని.
ఆ?
కన్నయ్యకి ఇది కూడా తెలుసు, నేను పొద్దున్న పనికి బయలుదేరిపోతే మధ్యాహ్నం వరకు ఇంటికి తిరిగి రానని.
తను కస్తూరిలాగానే ప్రవర్తిస్తుంది చూడు.
కన్నయ్యకు ఈ విషయం కూడా తెలుసక్కయ్యా, మా ఇంట్లో ఉట్టిన పెట్టిన పెరుగు దింపడానికి నిచ్చెన కూడా అవసరం అంతగా పడదు. ఎన్నిసార్లు నువ్వు మా ఇంటికి రాలేదు చెప్పు. ఏం కన్నయ్యా? తనకి ఈ విషయం కూడా బాగా తెలుసు, మా ఇంటి నుండి ఎవరైనా పారిపోవాలనుకుంటే బోలెడన్ని ద్వారాలు కిటికీలు తెరిచుంటాయని. దొంగ ఎటునుంచైనా పారిపోగలడు.
అయినా నువ్వు ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు?